నెల్లూరు జిల్లా కోవూరు ట్రాన్స్కో డివిజన్ పరిధిలోని విద్యుత్ కార్మికుల సమస్యల పరిష్కారానికి నూతనంగా ఏర్పాటైన కోవూరు డివిజన్ తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం ప్రత్యేకంగా కృషి చేయాల్సిన అవసరం ఉందని డిస్కం అధ్యక్షులు రీజనల్ కార్యదర్శి ఎం రమేష్ తెలిపారు కోవోరులోని బుద్ది పద్మావతి కళ్యాణ మండపంలో సోమవారం కోవూరు డివిజన్ తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన ఈ కార్యవర్గం కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని సకాలంలో పరిష్కరించేలా తగు చర్యలు తీసుకోవాలన్నారు ముఖ్యంగా ఈపీఎఫ్ హోల్డర్స్ లో కొన్ని సమస్యలున్నాయని వాటిపై ప్రత్యేకమైన దృష్టి సారించి వాటిని పరిష్కరించేలా ఈ నూతన కార్యవర్గం తగు చర్యలు తీసుకోవాలన్నారు ఇరవై ఏళ్లుగా కోవూరు ట్రాన్స్పోర్ట్ డివిజన్ ఏర్పాటు కలగా మిగిలిపోయిందని ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వంలో అది నెరవేరిందన్నారు ఇదిగో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో రీజినల్ అధ్యక్షులు ఎన్వి ప్రసాద్ రీజనల్ అడ్వైజర్ ఎన్ఏ కుమార్ తదితరులు పలు సూచనలు చేశారు తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం కోవూరు డివిజనల్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది దానిలో ప్రెసిడెంట్గా శ్రీ పులి సురేష్ బాబు గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎస్కే సుభాన్ గారిని అలాగే డివిజనల్ సెక్రటరీగా కెఎల్వి ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది ఈరోజు కోవూరులో కొత్తగా ఏర్పడినటువంటి కోవూరు డివిజన్ సర్వసభ సమావేశం జరిగింది దీంట్లో కార్మికుల యొక్క అనేక సమస్యలు చర్చించడం జరిగింది దీంట్లో భాగంగా ఈ కొత్తగా ఎన్నికైనటువంటి నూతన కార్యవర్గం యూనియన్ బలోపేతం కృషి చేయాలని చెప్పని ప్రత్యేకంగా కోరుతున్నాను అలాగే ఈ మా విద్యుత్ సంస్థలో అనేక సమస్యలు ఉన్నాయి అనేక సమస్యలని ప్రభుత్వం దృష్టిలో తీసుకోవడానికి మనం టిఎన్టీఈ అనుబంధంగా ఉన్నటువంటి తెలుగునాటి కార్మిక సంఘం టీఎన్టీసీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి రాబోయే కాలంలో మంచి పీఆర్సీ సాధించడంలో కానీ విద్యుత్ కార్మికులకి రావాల్సినటువంటి నూతనంగా కొత్త మెడికల్ పాలసీ రావడం విషయంలో కానీ తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం దాని మీద తీవ్రంగా కృషి చేస్తూ ఉంది అలాగే ఈపీఎఫ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి రెండు పెన్షన్ స్కీములు ఉన్నాయి విద్యుత్ సంస్థలో ఒకటి ఈపీఎఫ్ స్కీము రెండు జీపీఎఫ్ స్కీము సో ఈపీఎఫ్ స్కీమ్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి చాలా సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు కూడా తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం తీసుకొని దాని మీద కృషి చేస్తూ ఉంది ఈపీఎఫ్ హోల్డర్స్ అందరికీ న్యాయం జరిగే రీతిగా కృషి చేస్తుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం మీకు ధన్యవాదాలు ఈ కోవూరు డివిజన్ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఎప్పటి ఇది ఒక ఇరవై ఏళ్ళుగా కోవూరు డివిజన్ ఏర్పాటు కావాలని చిరకాల కోరిక మరి ఆ కోరిక తీరింది మన వేబిరెడ్డి గారి ఎమ్మెల్యే వేబిరెడ్డి గారి రెడ్డి గారి సెలవు వల్ల ఈరోజు డివిజన్ ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు మేము ఈ డివిజన్ కార్యవర్గాన్ని ఎన్నుకుంటాము